Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. పవన్ కళ్యాణ్ గారు మనకి పంచాయతీరాజ్ శాఖ మంత్రి, అలాగే అటవీ శాఖ మంత్రిగా ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉండి ఈ శాఖలు నిర్వహిస్తున్నారండి. జనావాసాల్లోకి కొన్ని ఆంధ్రప్రదేశ్లో కొన్ని ఏరియాల్లోకి జనావాసాల్లోకి అడవి నుంచి వచ్చిన కొన్ని ఏనుగుల గుంపు వచ్చి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరుగుతుందండి. ఇది ఆ జనావాసాల్లోకి వచ్చేసి ఆ ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురి చేయటం, దాని గురించి చూసి పరిగెట్టే ప్రాంతంలో పరిగెత్తే క్రమంలో కొంతమందికి యాక్సిడెంట్లు అవ్వడం, చనిపోవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క పంట ఉన్న దాన్ని కూడా నాశనం చేయటం జరుగుతుంది అది. అయితే ఆ పంటల్ని కాపాడడానికి, ప్రాణ నష్టం లేకుండా ఉండటానికి ప్రత్యేక తరఫీదు ఇచ్చినటువంటి ఏనుగుల్ని, కుంకి ఏనుగుల్ని తీసుకొచ్చారు. కర్ణాటక నుంచి మన ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చారండి కుంకి ఏనుగులు. ఈ ప్రత్యేకత ఏంటో చూద్దాం. ఈ కుంకి ఏనుగుల యొక్క బాధ్యత ఏంటంటే, అడవి నుంచి ఈ ఏనుగుల గుంపు వచ్చి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, అలాగే ఈ పంట నష్టం జరగకుండా ప్రొటెక్ట్ చేయడానికి ఈ కుంకి ఏనుగులు ఉపయోగపడతాయండి. దీనికి ప్రత్యేకమైన ట్రైనింగ్ ఇస్తారు. అది అసలు ఈ కుంకి ఏనుగులు మనం తీసుకొచ్చిన నాలుగు ఏనుగుల పేరు ఏంటంటే దేవ, అభిమన్యు, రంజన్, కృష్ణ. మన దగ్గర ఆల్రెడీ జయంత్ అండ్ వినాయక్ అని రెండు ఉన్నాయి. ప్లస్ ఈ నాలుగు కుంకి ఏనుగులు, మొత్తం ఈ ఆరు వాటితో ఈ యొక్క జనావాసంలోకి వచ్చే అడవి ఏనుగుల్ని తరిమి కొడతారండి, మళ్ళీ అడవిలోకి పంపిస్తుంటారు. అయితే ఈ కుంకి ఏనుగులకి రోజు ఏం పెడుతుంటారు, వాటికి ఆహారం ఏంటో ఒకసారి చూద్దాం. ఇది ఇది ఈ కుంకి ఏనుగుల యొక్క ప్రత్యేకత అంటే రోజుకి మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక ఏనుగుకి మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే ఉదయం ఆరు గంటలకి ఈ నిద్ర లేస్తాయండి. నిద్ర లేచిన వెంటనే మూడు వందల యాభై గ్రాముల బెల్లం ఇస్తారు ఒక్కొక్క కుంకి ఏనుగుకి. ఇక ఏడు గంటలకి వరి కంకులు, ఏడు గంటలకి వరి కంకులు ఇస్తే ఒక యాభై కేజీల వరకు వరి కంకులు ఇస్తే అవి తిని, ఇక సెవెన్ టు ఎయిట్ థర్టీ వరకు సెవెన్ టు ఎయిట్ థర్టీ వరకు ట్రైనింగ్ ఇస్తారండి వీళ్ళు. అంటే ఏం చేస్తుంటారు, వీటిని ఎలా తరిమి కొట్టాలి, సిగ్నల్స్, అది కాలు పైకి లేపటం లేదా అరవటం, ఇటువంటివన్నీ కూడా ట్రైనింగ్, తొండను ఎలాగా అటువైపు తిప్పడం, లేదంటే రకరకాల ట్రైనింగ్ ఆ శిక్షకులు seven to eight thirty training ఇస్తారండి. ఇక ఎయిట్ థర్టీకి ఇక దానికి ఆహారం సప్లై చేస్తారు. ఏమి ఇస్తారు ఆహారం? పచ్చగడ్డి, అరటి బోదలు, రావి, జువ్వి, అలాగే అత్తి చెట్టు, అరటి బోదలు కూడా అండి. ఇటువన్నీ కూడా సుమారు యాభై కేజీలు ఇస్తారండి. ఇది ఈ యాభై కేజీలు ఇచ్చిన తర్వాత తొమ్మిది గంటలకి వాటర్ సప్లై చేస్తారు, వాటర్ తాగిస్తారండి. పది గంటలకి పెద్ద పెద్ద రాగి ముద్దలు, ఒక్కొక్క రాగి ముద్ద ఐదు కేజీలు అలా ఉంటుంది. ఈ రాగి ముద్దలు పది గంటలకు ఇస్తారు. ఇచ్చిన తర్వాత టెన్ టు ఫోర్ ఈ అడవి ప్రాంతంకి తీసుకెళ్తారండి. తీసుకువెళ్ళి ఆ దానికి ఒక నడక రోజు కూడా ప్రాక్టీస్ ఉంటుంది. తినేసి కూర్చోకుండా టెన్ టు ఫోర్ ఇవి అడవిలోకి వెళ్తాయి. ఎటువంటి ఆ రక్ష రక్షిస్తూ, అంటే ఏ ప్రాంతంలో అయితే ఇవి రావటానికి అవకాశం ఉందో ఏనుగుల గుంపు అటు ఆ ఏరియాకు వెళ్ళి ఇవన్నీ కాపలా కాస్తుంటాయండి. కాపలా కాసి అవి అవి ఒకడానికి రావడానికి ట్రై చేస్తే వాటిని తరిమి కొడతాయి. ఇంకా లోపలికి ఈ ఈ అంటే ఈ గ్రామాల్లో కానీ ఈ జనావాసాల్లో కానీ రాకుండా కాపాడతాయి అన్నమాట ఇది. అయితే టెన్ టు ఫోర్ అయిన తర్వాత మళ్ళీ ఫైవ్కి తీసుకొస్తారండి. మళ్ళీ ఫైవ్కి రిటర్న్ అయిన తర్వాత ఐదు గంటలకు స్నానం చేయిస్తారు. అంటే ఐదున్నరకి మళ్ళీ రాగి ముద్దలు వాటర్ ఇస్తారండి ఐదున్నరకి. ఇక సిక్స్ థర్టీ టు ట్వెల్వ్ అవి ఆహారం సుమారుగా ఒక యాభై కేజీలు ఇస్తుంటారు. ఏమిస్తారు? వరి కంకులు, అరటి బోదలు, రావి, జువ్వి ఇవన్నీ కూడా ఇచ్చి సిక్స్ థర్టీ టు ట్వెల్వ్ అవి చక్కగా అవి తింటూ కొద్ది కొద్దిగా తింటూ అవి నిద్రపోవడానికి ట్రై చేస్తాయండి. ఇక రాత్రి పన్నెండు గంటల నుంచి తెల్లవారుజామున ఆరు గంటల వరకు అవి నిద్రపోతాయి. ఇవి రోజు డైలీ రొటీన్ ఆఫ్ ఇది కుంకి ఏనుగుల యొక్క డైలీ రొటీన్ ఇది. దీనివల్ల రోజుకి మూడు వేలు ప్లస్ ఒక దాంట్లో ఒక ఆరు నుంచి ఏడు మంది శిక్షకులు ఉంటారు. వీళ్ళందరూ కూడా దీన్ని ట్రైనింగ్ ఇస్తుంటారు. వీటికి అన్నిటికి కూడా ట్రైనింగ్ ఇవ్వటం. సుమారుగా చూసినట్లయితే ఈ కుంకి ఏనుగులు పదిహేడు గంటల నుంచి పద్దెనిమిది గంటల టేపు ఏదో ఒకటి తింటూ ఉంటుందండి. అది అంటే మిగతా టైంలో తింటూ పనిచేస్తుంటాయి, తింటూ నడుస్తుంటాయి. అలాగే పడుకోవటం మాత్రం ట్వెల్వ్ టు సిక్స్ అంటే ఒక ఆరు గంటలు మాత్రమే పడుకుంటాయి. ఈ కుంకి ఏనుగు వలన ట్రైనింగ్ ప్రాపర్గా ఇవ్వ కొన్ని ఇచ్చారు కాబట్టి ఆ జనావాసాల్లోకి ప్రాంతంలోకి రాకుండా ఈ ఆస్తి నష్టం కానీ ప్రాణ ప్రాణ నష్టం లేకుండా ఉండటానికి ఈ ప్రజలను కాపాడడానికి ఈ కుంకి ఏనుగులు ఎంతో ఉపయోగపడుతున్నాయి. వాటి పేరు దేవ, అభిమన్యు, రంజన్, కృష్ణ. మనకు ఆల్రెడీ జయంత్ అండ్ వినాయక్ కూడా ఉన్నాయి. టోటల్ ఆరు ఆరు ఉన్నాయండి ఏనుగులు. ఇది ఈ విధంగా కుంకి ఏనుగుల వలన మనకి ఉపయోగపడుతున్నాయి. మన ఆంధ్రప్రదేశ్ రైతులందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఏనుగులు వచ్చి దాడి దాడిలో గాయపడిన వాళ్ళు కానీ ఆ ఊరి ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నారండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్.